మన మల్లాపూర్ పిహెచ్లో స్వస్తి నారీ సశక్తి పరివార్ అభయ్ అభియాన్ కార్యక్రమం నరేంద్ర మోడీ గారు, ఇప్పుడు డాక్టర్ గర్రి రెడ్డి గారు చెప్పినట్టుగా, అదేవిధంగా మనకి కార్యక్రమానికి ఈరోజు స్పెషల్గా స్పెషలిస్ట్ డాక్టర్ కిరణ్ గారికి, ఈ ప్రవీణ్ గారికి ప్రవీణ్ గారికి మన అదే అంజన్న గారికి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుని, మీరు మీకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ప్రభుత్వం కూడా భావిస్తుంది. అదేవిధంగా ఈరోజు మోడీ గారు కూడా మన భారతదేశం మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడు, ఆరోగ్యమైన భారత్ ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. ప్రపంచ పటంలో మన భారతదేశం ముందుకు పోవాలంటే ప్రతి ఒక్క ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ పనైనా చేయగలుగుతాం కాబట్టి అన్ని పనులు చేసుకోగలుగుతాం. చిన్న ఏ సమస్య అయినా ముందే గమనించినట్టుంటే, ప్రీవియస్ గమనించినట్టయితే దానికి అప్పుడే క్లోజ్ చేయొచ్చు. ఏదన్నా ముదిరిపోయినాక, రోగం ముదిరిపోయినాక మనిషినే తినేస్తుంది. మనిషి అంటే ఆ టైప్ ఉంది కాబట్టి ఇలాంటి అంటే మనం పేదలు ఉంటారు, చాలా వరకు కూడా హాస్పిటల్ పోయి చూపించుకోలేక వాళ్ళ కోసం ఏంటంటే ఇక్కడ ప్రభుత్వం మనకు ఏర్పాటు చేస్తుంది. అదే కాకుండా ఈ రోజే కాకుండా మన ఇరవై తారీఖు నాడు కూడా, ఈ రోజు ఇరవై తారీఖు ఉంది ప్రోగ్రామ్, అదే ఇరవై ఆరు తారీఖు నాడు ఉంది ప్రోగ్రామ్, అదేవిధంగా ముప్పై తారీఖు కూడా అంటే స్పెషల్ గైనకాలజీ, అదేవిధంగా మన డెంటల్ ఇలాంటి ఇలాంటివి కూడా మనకు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఓన్లీ మహిళలకే చిన్న ఏజ్ నుంచి మొత్తం ముసలి వాళ్ళ వరకు కూడా చూస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళకు కూడా తెలియజేసి ఈ ఈ సర్వీసును మీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఏదైనా వేరే ప్రైవేట్ హాస్పిటల్ పోయినామనుకో దాదాపు రెండు మూడు వందలు ఫీజు లేదు నడవదు కాబట్టి అలాంటిది మనకి ఇక్కడ ఫ్రీగా టెస్ట్ చేయడం కాకుండా ఫ్రీగా మందులు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని వినియోగ వినియోగించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ.
అయితే కేంద్ర ప్రభుత్వము మహిళా శక్తి ఏదైతే స్ట్రాంగ్ ఉంటేనే దేశం బాగుంటుంది. మనది జనాభాలో పెద్ద దేశం. భారత ప్రధాని ఈ విధంగా మహిళా శక్తిని మేల్కొల్పడానికి పోయి ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొని చిన్న తరపుకి వెళ్ళి ఓల్డ్ విలేజ్లలో ఇక్కడక్కడ తెలిసి తెలియని ఇప్పుడు మన కార్పొరేటర్ అన్న చెప్పినట్టు రోగం ఎప్పుడైతే మనకు తెలియదు, దాని ఇంటి ఇంటికే ఇంటి ఇంటి ఇంటికే ఇండికేషన్ కొంత వస్తుంటుంది. కానీ మన పనిలో మన ఈ కంప్యూటర్ యుగంలో మనకున్న స్పీడ్లో మనం అంత తెలుసుకొని దాన్ని కనుక్కోలేము. ఎందుకంటే ఇటువంటి డాక్టర్లు ఎవరెవరు కొంతమంది హై ఫ్యామిలీస్ వాళ్ళు తెలుస్తుంటుంది ఈ సిమ్టమ్స్ ఎందుకు వచ్చింది, ఈ రోగం ఎందుకు వచ్చింది అని. కానీ మనకు తెలియదు, ఎందుకంటే మనకు ఆర్థిక బాధలు, ఈ స్పీడప్ ప్రతి ఒక్కటి ఎడ్యుకేషన్ ఇట్లా. కానీ ఒకటి ఈ రోజులలో ఈ కంప్యూటర్ యుగంలో ప్రతి ఒక్కరు పరుగో పరుగు దేనికి, అగో ఆ స్కూల్లో వేయాలి నా బిడ్డని, అగో ఈ హాస్పిటల్ పోవాలి. ఎల్లున్నాడు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఒక విధంగా చూస్తున్నారు. కానీ ఒకటి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే గవర్నమెంట్ డాక్టర్లుగా పాస్ అయ్యి వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం దొరుకుతుందో మెరిట్ మీద దొరుకుతుంది వాళ్ళకి ఉద్యోగాలు. ఇది మనం గుర్తుపడతలేము. గవర్నమెంట్ ఉద్యోగము మెరిట్ ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారు. కాకపోతే ఏంటంటే మనమే ప్రజాస్వామ్యంగా మనమే మనము క్లీన్లెస్ కొంచెం అదో ఇదో హాస్పిటల్ తక్కువ ఉండో అట్లుండి ఉండొచ్చు. వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు చెప్పినట్టు మాయ మాటలు ఇది అది స్కానింగ్ ఇట్లాంటి రాయకపోవచ్చు. అయితే ఒకటి మనం గవర్నమెంట్ హాస్పిటల్ను ఫుల్ ఫ్లెడ్జ్గా మనం వాడుకోవాలి. ఎందుకంటే దాన్ని చిన్న చూపు చూడొద్దు. మామూలు గవర్నమెంట్ స్కూల్కి పోతే మా పిల్లల్ని ఏదో ప్రైవేట్ స్కూల్లో వేయలేదు అన్నట్టు ఒక స్టేటస్ అయింది కాంతి ఏదో పేరు ఈ రోజు ఏదో పెట్టుకొని దానికి మాకేదో మేము పలానా స్కూల్ వేసాం, మా కోడ ఒకటి చెప్పుకోడు ఇంకొకటి చెప్పుకోడు, అదంతా ఒక భ్రమ. మనం గవర్నమెంట్ ఏదైతే ప్రొవైడ్ పెట్టిందో దాన్ని వాడుకోవాలి. ఇది మంచిది. ఇది ఇక్కడ మహిళలు ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు. మీరందరూ కూడా ప్రతిదీ మన ఇది ఎంతో కష్టపడి తెచ్చిన హాస్పిటల్ ఇది. టీడీపీ గవర్నమెంట్లో అరో రాత్రులు సూర్యనగర్ కాలనీ ఈ గవర్నమెంట్ జాగాని హ్యాండ్ ఓవర్ చేసి ఇక్కడ హాస్పిటల్ నెలకొల్పింది. ఎవరి గురించి? ప్రజల గురించి. కానీ మనం ఎక్కడ పోతున్నాం? ఎక్కడంటే అసలు ఇటు వచ్చేటోళ్ళు చాలా తక్కువ. ఎందుకట్లా? ఇగో ముత్యాల లాంటి ఆఫీసర్స్, ఇంతకుముందు వచ్చిన డాక్టర్స్ కూడా మెరిట్ ఆ డాక్టర్స్, అపారమైన నాలెడ్జ్ వాళ్ళకు. కాకపోతే ఏదైనా సదుపాయం ఇటు అటు కొంచెం డిలే ఉంటుండొచ్చు. ఇప్పుడు ఏదో ఒక భగవంతుని ద్వారా ఒక మిషన్ ఒకటి వచ్చేసి ఇది రేపు రేపు కూడా మనకు అన్నీ రాబోతుంటాయి. అయితే ఒకటి మనం ఇక్కడికి వచ్చేసేయాలి. మంచికి చెడ్డకు దీనికి దానికి గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ సైడ్ పరిగెత్తొద్దు. లక్షలు కోట్లు చూశారు కదా, ఇంతంత చీ క్రిమి కీటకము ఎంత పెద్ద ప్రపంచాన్నే మొత్తం తాళాలు వేసేసి ఫ్లైట్లు బంద్ చేసి ప్రతి ఒక్కటి చేసింది కోవిడ్ ఇది. అది దానివల్ల ఎంతో ఎంతో ఇది అయిపోయింది. మామూలుగా ఆర్డినరీకి వచ్చేసి మన భారతదేశమే మన భారత ప్రధానే ఆ కోవిడ్కి ఈజా చేసి ప్రపంచ దేశాలకు అది మంచేసిండు. అది ఘనత భారతీయ సంస్కృతే. అయితే ఒకటి మీరందరూ కూడా దయచేసి ఆడంబరాలకు పోకుండా ఈ కంప్యూటర్ యుగంలో చెప్తుంటారు, మా టీవీ ఎంత సైజు, మీ టీవీ ఎంత సైజు, మా ఫ్రిడ్జ్ ఏంది, మీది ఏంది, ఈ అమ్మలక్కలో కూర్చున్నప్పుడు ఇటు అవన్నీ పట్టించుకోకూడదు. మన స్టే మన ఇన్కమ్ ఎంత ఉంది, మన సోర్సెస్ ఎంత ఉంది, మనం ఏం చేస్తాం, మన అమ్మ నాయన ఏంది, మనం ఎట్టెట్టుకు ఎదుగుతున్నాం, ఆ బేస్కి ఎదిగి ఈ వర్కౌట్ చేసుకోవాలి. గవర్నమెంట్ హాస్పిటల్ పెద్దగా చూడాలి, మంచి డాక్టర్లు ఉన్నారు. గతంలో నేను చాలా కాలంలో ఒక ఐదారు గ్రూపుల డాక్టర్లను కూడా చూసా ఇక్కడ. అది వాళ్ళందరూ కూడా మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్సే. వాళ్ళు ఇప్పుడు అంతా పెద్ద పెద్ద ఉద్యోగాలకు పదవులు వచ్చేసి బయట వెళ్ళారు. నేను మళ్ళీ ఒకసారి మీకు చేస్తే నేను కూడా సెంట్రల్ గవర్నమెంట్లో నలభై ఏళ్ళు సర్వీస్ చేశాను ఎన్ఎఫ్సి.
ఒకటి గవర్నమెంట్ ఇచ్చేదాన్ని మనం కరెక్ట్ వాడుకుంటే మన ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం మెరుగవుతుంది. మీరు పరిగెత్తకుండా పరిగెత్తకుండా ప్రతి మళ్ళొకసారి పేరు పేరున ఇక్కడ ఎవరైతే వచ్చారో మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీరందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాడుకుంటూ వస్తారని కోరుకుంటూ, ఎందుకంటే నేను ఈ కాలనీ ప్రెసిడెంట్, కాలనీ వాసిగా నేను పదే పదే చేస్తున్నా. చుట్టుముట్టు కాలనీలో కూడా మేము ఈ రోజున్న మెసేజ్ కూడా వాట్సాప్లో అన్నింటిలో పెడతాం. మనం వాడుకుందాం, మనం ఆర్థికంగా బలపడదాం, ఆరోగ్యంగా కూడా బాగుపడదాం. ఈ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడకు ఈ డాక్టర్ బృందానికి, మా పెద్దలు, అపారమైన అనుభవం ఉన్న మన స్థానిక కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి గారు మామూలు మనిషి కాదు. ఇహం పరం రెండు చూస్తుంటాడు. ఇప్పుడు ఈడ కూర్చున్నాడు, బ్రహ్మలోకంలో ఏం జరిగింది గుర్తుంటుంది, కింద ఉన్నది ఏం ఉంటుంది. నా తోటి మిత్రులు వీళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Thank you.